కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిజిటల్ బుక్ లో తప్పక నమోదు చేస్తామని మాజీ ఎంపీ బుట్టా రేణుక రాష్ట్ర కార్యదర్శి ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి హెచ్చరించారు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో YSR Congress party digital book poster ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న వారు మాట్లాడుతూ టీడీపీ కూటమి ప్రభుత్వం వైసీపీ కార్యకర్తలను టార్గెట్ చేస్తూ రెడ్ బుక్ రాజకీయాలు నడుపుతోందని ధ్వజమెత్తారు.
పార్టీ ఆమె నాయకత్వంలో ఈరోజు మేము ఈ డిజిటల్ బుక్ పోస్టర్ ఈరోజు రిలీజ్ చేస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అలాగనే లీడర్లను అందరినీ సతాయించి అక్రమ కేసులు బనాయించి కోర్టుల చుట్టూ తిప్పడం జరుగుతూ ఉంది. అలాగే సోషల్ మీడియా వాళ్ళని కూడా నిన్ననే మొన్న పామిడి దగ్గర ఒక సోషల్ మీడియా కార్యకర్తను కూడా
అందరూ గమనిస్తున్నారు. గత 16 నెలలుగా ఏ విధంగా కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. వైఎస్ఆర్సిపి కార్యకర్తలను, వైఎస్ఆర్సిపి శ్రేణులను టార్గెట్ గా తీసుకుని గ్రామాలలో మన ఫొటోస్ ఉంటే ఆ ఫొటోస్ ని అప్లోడ్ చేసుకోవచ్చు. అదే విధంగా మనకి ఎటువంటి కేసు పెట్టారు, ఏ విధంగా మనల్ని హింసకు గురి చేస్తున్నారు, లేకపోతే మానసికంగా మనల్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, లేకపోతే ఎటువంటి సమస్య అయినా సరే దాంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు. అప్లోడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం అది మనకు అది న్యాయబద్ధంగా రేపు పొద్దున మన ప్రభుత్వం వచ్చాక న్యాయబద్ధమైన ఈ సమస్యలను మన న్యాయం చట్టం ముందు తీసుకొని వచ్చి చట్టపరంగా మనం వీటన్నిటిని కూడా పరిష్కరించుకుందాం అని కార్యకర్తలందరికీ కూడా దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. మరి అలాగే చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళకి కూడా వాయిస్ మెసేజ్ ని ఇచ్చి దాని ద్వారా కూడా వాళ్ళు వాళ్ళ సమస్యలని రిజిస్టర్ చేసుకో.